Hello everyone, welcome to Polimera's Kitchen. ఈరోజు నేను మీకు చాలా సింపుల్ అండ్ హెల్దీ ఫుడ్ చేసి చూపిస్తున్నానండి. ఇక నేను జొన్న పిండి తప్లిని చేసి చూపిస్తున్నాను. ఇందుకు కావాల్సినది ఫస్ట్ ఇది జొన్న పిండి. జొన్న పిండి నేను ఈ గ్లాస్కి 2 గ్లాసెస్ తీసుకున్నాను. అలాగే ఇందులోకి సరిపడేంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర. చూడండి, ఇలా జీలకర్ర ఉప్పు అంతా కూడా పిండిలోకి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ నేను ఈ గ్లాస్కి 2 గ్లాసెస్ పిండి తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ హాట్ వాటర్ అండి. ఇవి హాట్ వాటర్లోకి మనము ఉప్పు జీలకర్ర కలుపుకున్నాం కదండి, ఈ పిండి అంతా కూడా ఇలా యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పిండి వేసుకున్నాక ఇదంతా కూడా మనం బాగా కలిపేసుకోవాలి హాట్ వాటర్లో. చూడండి, నెక్స్ట్ నేను ఇలా కొద్దిగా పిండి ప్లేట్లోకి వేసుకొని నార్మల్ వాటర్తో పిండి అనేది గట్టిగా తడిపేసుకుంటున్నాను. చూడండి, పిండి అనేది ఇలా గట్టిగా ఈ కన్సిస్టెన్సీలో తడుపుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్నగా నేను బాల్స్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను హ్యాండ్స్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా ఇలా మన ఫింగర్స్ అండ్ ఇలా ఇలా మన ఫింగర్స్ అండ్ ఇలా చేతుల మీదనే ఇవి ఇలా కొట్టుకోవాలండి. చూడండి, మనము ఇలా ఈ సైజులోకి ఇలా ప్రెస్ చేసుకొని ఇట్లా కొట్టుకోవాలి. ఇట్లా ఇట్లా చేసుకొని ప్రెస్ చేసేసుకొని మనము ఈ సైజులో ఇలా ఈ షేప్లో చేసేసుకోవాలి.
నెక్స్ట్ నేను జస్ట్ కొద్దిగా ఆయిల్ అండి, 5 to 6 spoons oil వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ తప్లింట్ అనేది వేసేసుకోవాలి. వీటిని మనము నెక్స్ట్ ఇటు సైడ్ కూడా తిప్పుకొని 2 సైడ్స్ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి గోల్డెన్ కలర్ లేక వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి.
అంతే అండి, చాలా సింపుల్ అండ్ హెల్దీ మనకి జొన్న పిండి తప్పిలింట్ అనేది రెడీ అవుతుంది. నేను ఇందుకు కాసరకాయ తాలింపు చేశాను. ఈ కాసరకాయ తాలింపు కూడా నా వీడియోస్లో ఉందండి, మీరు కూడా వెళ్ళి చెక్ చేయండి. చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్, మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.